ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని దేశ విదేశాల్లో చాటి చెప్పిన ఎన్టీఆర్ చిరస్మరణీయులు. దేశ విదేశాలలో ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు చిరస్మరణీయులని వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు అన్నారు. ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు భట్టిప్రోలు మండల పరిధిలో ఘనంగా నిర్వహించారు. భట్టిప్రోలులోని వెల్లటూరు, భట్టిప్రోలు, ఐలవరం, పల్లెకోన, పెద్దపులివర్రు గ్రామాలలోని నందమూరి తారక రామారావు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నట సార్వభౌమ నటరత్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఘన నివాళులు అర్పించేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి నివాళులు అర్పించినటువంటి మన ప్రియతమ నాయకులు వేమూరు శాసనసభ్యులు శ్రీ నక్క ఆనందబాబు గారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి పురస్కరించుకుని భట్టిప్రోలు మండల కేంద్రంలో ఆ మహనీయుడికి ఘనంగా నివాళులర్పించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి పెద్దలు రాష్ట్ర పార్టీ కార్యదర్శి తెలుగుదేశం సాయిబాబు గారు, మండల పార్టీ అధ్యక్షుడు ఆకా శేషబాబు గారు, భక్తి మల్లికార్జునరావు గారు, కుక్కల వెంకటేశ్వర గారు, జెడ్పీటీసీ సభ్యురాలు ఉదయ భాస్కర్ గారు, జయచంద్రరావు గారు, సుందరరావు గారు, ఇంకా అనేక మంది తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీల నాయకులు, పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ కూడా, పాత్రికేయులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడు సంవత్సరాలు అవుతా ఉంది. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తల బలం భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేదని చెప్పుకోవాలి. ఎన్టీ రామారావు గారు ఈ పార్టీ స్థాపించినటువంటి ముహూర్త బలం, ఈ పార్టీని అకుంఠిత దీక్షతో తన యొక్క సామర్థ్యంతో ముందుకు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి చతురత, ఆయన కష్టం, అదేవిధంగా భవిష్యత్ తరానికి ఈ పార్టీ నాయకుడిగా కనపడుతున్నటువంటి నారా లోకేష్ గారు, వీటన్నిటికీ తోడు క్రమశిక్షణాయుతమైన సుశిక్షితమైనటువంటి కార్యకర్తలు ఏ పార్టీకి లేవని చెప్పుకోవాలి. ఇటీవలే కోటి సభ్యత్వం దాటింది. భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీ కూడా కోటి మంది సభ్యులు ఉన్నటువంటి పార్టీ ఎక్కడా లేదు.
ఇలా కోటి మంది సభ్యత్వాన్ని సేకరించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. స్వచ్ఛందంగా సభ్యత్వాన్ని సేకరించారు. మన నియోజకవర్గంలో దాదాపు యాభై ఐదు వేల పైచీలకు ఆ కోటిలో మన సభ్యులుగా ఉన్నామంటే మనందరం కూడా గర్వపడతా ఉన్నాం. ఈ పార్టీ కార్యకర్తగా ఉన్నామని చెప్పుకోవడానికి ఎంతో గర్వం. మిగిలిన రాజకీయ పార్టీలతో పోలిస్తే మరి తెలుగుదేశం పార్టీలో ఉన్న గొప్పతనం అది. మిగిలిన పార్టీ ఆ కార్యకర్తలు కానీ, ఆ పార్టీని దిశానిర్దేశం చేసిన నాయకులు కానీ వాళ్ళ చరిత్ర చూస్తే చాలా దారుణంగా ఉంటుంది. కానీ ఇవాళ ఒకటొకటిగా పేరుస్తూ గాలిలో పెడుతూ పునర్నిర్మాణం జరుగుతూ ఉంది రాష్ట్రానికి. ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండి ఈ పార్టీని బలోపేతం చేసుకునే దానిలో అందరూ కంకణబద్దులై పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రతిన బోనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ మహనీయుడికి మరొక్కసారి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించి మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి ప్రీతమ నాయకులు శ్రీ ఆనందబాబు గారికి మనందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మనందరికీ గర్వకారణం అనేది యథార్థం. ఆ విషయం ఎందుకంటే ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎన్ని కష్టాలు పడ్డామో. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండొచ్చు, లేకపోవచ్చు, ప్రజా జీవితంలో ప్రజా సమస్యల మీద నిరంతరం కష్టపడి పనిచేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇలా ఒక దుర్మార్గమైన పరిపాలన నుంచి విముక్తి చేయడానికి మీరు చేసిన త్యాగాలు అమోఘమైనవి. ప్రజలు కూడా అదే విధంగా గుర్తించారు, గౌరవించారు. ముందు చూపున్నటువంటి నాయకుడు, భవిష్యత్తు గురించి ఆలోచన చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సుకతతో ఓట్లేసి నూట అరవై ఆరు సీట్లు ఇచ్చారు. ఒక ఛాన్స్ అంటే మోసపోయి అమాయకంగా ఓట్లేసి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు ఐదేళ్లు విరగకుండా మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనితీరు చూసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మళ్ళా ఆయన కావాలి, ఆయన అయితేనే ఈ రాష్ట్రం మళ్ళా గాడిలో పడిద్ది, వెనక్కిపోతున్న అటువంటి అభివృద్ధి ముందుకు సాగిద్ది, అన్ని రకాలుగా భ్రష్టు పెట్టిన వ్యవస్థలన్నీ కూడా బాగు చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు అయితే, మా పిల్లలకి మా యువతరానికి మంచి భవిష్యత్తు కల్పిస్తాడు చంద్రబాబు నాయుడు అయితే, ఈ రాష్ట్రానికి పారిశ్రామికంగా వృద్ధి చేస్తాడు, అన్ని రకాలుగా ఆదుకునే సత్తా ఒక చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పి నమ్మి మళ్ళా నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి ప్రజలు ఆశీర్వదించారు. వారు ఇచ్చినటువంటి ఆశీర్వాదం, వారు చూపించినటువంటి నమ్మకం వమ్ము కాకుండా ముందుకు పోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది.
మన నాయకుల మీద ఉంది, మన కార్యకర్తల మీద ఉంది. ఇలా అనేక కష్టాలు ఎదుర్కొంటా ఉంది రాష్ట్రం. ఈ కష్టాలన్నీ కూడా ఎదుర్కొని నిలబడి ముందుకు సాగాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలుగా మనందరం కూడా ముందుకు తీసుకెళ్తాంలో విజయం సాధించాలి. ఆ దిశగా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, తద్వారా రాబోయే రోజుల్లో లోకేష్ గారి నాయకత్వాన్ని పదిలం చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద ఉంది. గతంలో జరిగిన మళ్ళీ పొరపాట్లు మళ్ళీ జరగకుండా ముందుకు పోవాలి. ఆ దిశగా పోయి ఈ పార్టీని సుస్థిరం చేసుకొని ఈ రాష్ట్రంలో అధికారాన్ని సుస్థిరం చేసుకున్నప్పుడే ఎన్టీ రామారావు గారి ఆత్మ కూడా శాంతించింది. వారి యొక్క దీవెనలు మనకు ఎప్పుడూ ఉంటాయి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలి. అప్పుడే మనం నిజమైన నివాళులు ఆ మహనీయుడు కల్పించిన వాళ్ళు అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకసారి పాత రోజులన్నీ గుర్తు పెట్టుకోండి. మనం ఎన్ని కష్టాలు పడ్డాము. మళ్ళీ అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయింది. ప్రతిదానికి కొన్ని అపోహలు ఉన్నాయి. అపోహలన్నీ కూడా పక్కన పెట్టండి. కాలం అన్ని సమస్యలు పరిష్కారం చూపించింది. తొందరపడాల్సిన అవసరం లేదు.